ఉద్యోగాలు పోతాయని అనుకున్నాం. ఎన్ని ఉద్యోగాలు పోయాయి, కొత్తగా ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి మనం ఆలోచిస్తే, కంప్యూటర్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఒక కొత్త ఒరవడి వచ్చింది, సాంకేతిక విప్లవం వచ్చింది, సాంకేతిక యుగం అన్నాము, టెక్నాలజీ ఎరా అన్నాము. చాలామంది యువతి యువకులకి సాఫ్ట్వేర్ స్కిల్స్ వచ్చాయి. సాఫ్ట్వేర్లో కాల్ సెంటర్ ఏజెంట్ నుంచి ప్రోగ్రామర్ దాకా, సిస్టమ్ అనలిస్ట్ దాకా, బిజినెస్ అనలిస్ట్ దాకా బోల్డ్ అన్ని ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఇప్పుడు artificial intelligence, no doubt artificial intelligence అనేది దానికి మీ కంప్యూటరీకరణకి వ్యత్యాసం. సైడ్ టాక్స్ వద్దమ్మా, కాస్త వింటే సీరియస్గా, లేకపోతే నేను కూర్చుంటా. Are you all serious? కంప్యూటరీకరణ జరిగినప్పుడు పరిస్థితి ఏంటంటే బోల్డ్ అన్ని ఆపర్చునిటీస్ క్రియేట్ అయినాయి. కంప్యూటరీకరణ చేసే వాళ్ళకి including code writer, including code developer, ఇందులో వీళ్ళందరినీ మనం నాలెడ్జ్ వర్కర్స్ అని పిలుస్తాం. కానీ ఇదంతా డిజిటల్ ప్లాట్ఫామ్లో, డిజిటలైజేషన్లో భాగంగా పనిచేస్తారు. మరమనుషుల్లాగా పనిచేయటమే. చాలా తక్కువ మంది అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఉంటుంది. అప్పుడు కూడా అప్లికేషన్ ఆఫ్ మైండ్కి కొంతమందిని ఆ బిజినెస్లో ఆ నాలెడ్జ్ ఉన్న ఎక్స్పర్ట్స్ని తీసుకుని డెవలప్ చేయడం జరిగింది. పేరోల్ డెవలప్ చేయాలి అంటే హెచ్ఆర్లో పనిచేసిన వాళ్ళని తీసుకోవడం జరిగింది. సేల్స్ సాఫ్ట్వేర్ తయారు చేయాలంటే సేల్స్లో, మార్కెటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూర్చుని తయారు చేయడం జరిగింది. అంటే మానవ మేధస్సుని కంప్యూటరు రిప్లేస్ చేయలేదు, మానవ మేధస్సుని ఆధారం చేసుకునే కంప్యూటర్ పనిచేస్తుంది అనేది తొంభై నాలుగు తొంభై ఐదులో జరిగిన ప్రక్రియ. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా మేము వాడుతున్న టెక్నాలజీ ప్రకారం మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందుకు వాడుతున్నాము? అవకాశం దొరికింది. ఏం అవకాశం దొరికింది? ఇప్పుడు డేటా ఫీడ్ చేస్తే ఆ డేటా ప్రకారం, అంటే అల్గోరిథం రాసినప్పుడు, ఫేషియల్ అనాలిసిస్ అల్గోరిథం రాసినప్పుడు ఈ ఫేస్లో పలానా ఏరియాలో ఈ కలర్ టోనింగు, పలానా ఏరియాలో రింకులు, పలానా ఏరియాలో ముడుచుకోవటం, పలానా ఏరియాలో ఇబ్బందిగా ఉండటం, ఇవి కనుక ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ వస్తే ఈ జబ్బులు ఉన్నట్టు అనే నిర్ధారణకి నాలాంటి సైంటిస్టులు నలుగురు కూర్చుని రాస్తేనే ఈ ఫేషియల్ అనాలిసిస్ జరుగుద్ది. అల్గరిథం రాసేవాడు మనిషే. అల్గరిథం రాసిన తర్వాత ఈ అల్గరిథం ప్రకారం ఈ అనాలిసిస్ రావాలి అనుకున్న తర్వాత ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో then the image capture చేసుకుని ఇమేజ్ని అనాలిసిస్ చేసి ఆ అల్గరిథం ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తుంది. అలాగే మనం రికార్డ్స్ బోల్డన్ని కంప్యూటర్లోకి డిజిటైజ్ చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంజిన్ ఏం చేస్తుంది? ఈ రికార్డ్స్ అన్నిటినీ అనలైజ్ చేస్తుంది. రికార్డ్స్ అన్నిటినీ అనలైజ్ చేసినప్పుడు అందులో కూడాను మనం రాసిన లాంగ్వేజ్ ప్రకారం అనలైజ్ చేస్తుంది. మనం ఏ లాంగ్వేజ్లో రాసినా దాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసుకోవాలి, ఎందుకంటే ఆ పదాలే కావాలి. ఆ పదాలు లేకపోతే అనాలిసిస్కి కుదరదు. ఒక మెడికల్ సైడే తీసుకుందాం. మెడికల్ సైడ్లోనే అతని రిపోర్టు ఏదన్నా రిమోట్ విలేజ్ హైపర్ పైరోక్షియా అంటాం, అంటే జ్వరం ఉంది. దీన్ని పైరోక్షియా అని ఇంగ్లీష్లో రాస్తే జ్వరం కింద నిర్ధారణకి కంప్యూటర్ అర్థం చేసుకుంటుంది. అలా కాకుండా తెలుగులో ఆయుర్వేదం డాక్టర్ తెలుగులో రాశాడు అనుకోండి, అతి అతి ఉష్ణోగ్రత, అతి ఉష్ణము, కంప్యూటర్ అర్థం చేసుకోగలదా? చేసుకోలేదు కదా. అంటే కంప్యూటరు ఏఐ చేయాలంటే దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అవ్వాలి. రాసిన అల్గోరిథము, డెవలప్ చేసిన అల్గోరిథం ప్రకారమే అది పనిచేయాలి. అది లేకుండా అల్గోరిథంకి భిన్నంగా పనిచేయడం అసాధ్యం. ఈ అంశం కొనసాగించే క్రమంలో నేను మీకు ఒక క్లాసిక్ లిటరేచర్ చెప్పాలి. ఇంకా టైం ఎంత ఉంది? ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ టూ అయిందా? క్లాసిక్ లిటరేచర్ మీకు ఒకటి చెప్పాలి, ఒకటి రెండు విషయాలు చెప్పాలి. క్లాసిక్ లిటరేచర్ అంటే కార్ల్ మార్క్స్కి సహచరుడు ఒక ఆయన ఉండేవాడు, మిత్రుడు. ఆయన పేరు ప్రౌధాన్. ప్రౌధాన్ అనే ఆ వ్యక్తి ఒకరోజు ఒక పుస్తకము, ఆర్టికల్ పబ్లిష్ చేశాడు. దాని పేరు ఫిలాసఫీ ఆఫ్ పావర్టీ అని, పేదరికం యొక్క సిద్ధాంతం. ఆయన అభిప్రాయం ప్రకారం జియోమెట్రికలీ గ్రోయింగ్ పాపులేషన్ అంటే పాపులేషన్ జియోమెట్రిక్గా గ్రో అవుతుంది. ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లలకి ఇంకొక ఇద్దరిద్దరు పిల్లలున్న ఒక కుటుంబం నుంచి ఇంతమంది, ఇది జియోమెట్రికల్ గ్రోత్. జియోమెట్రికలీ గ్రోయింగ్ పాపులేషన్కి మన దగ్గర ఉన్న land limited, arithmetically growing food grains cannot feed.
సో పాపులేషన్ పెరిగిపోతుంది, పేదరికం పెరిగిపోతుంది. ఇది ఆయన సిద్ధాంతం. దీనికి కార్ల్ మార్క్స్ రిప్లై ఇచ్చాడు. రిప్లై పేరు పావర్టీ ఆఫ్ ఫిలాసఫీ. అర్థం చేసుకోండి, ఆయన రాసింది ఫిలాసఫీ ఆఫ్ పావర్టీ, ఈయన జవాబిచ్చింది పావర్టీ ఆఫ్ ఫిలాసఫీ. ఎందుకని ఈయన ఏమన్నాడంటే, మీరు ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో బయటికి వెళ్ళిపోండి. ఈయన ఎందుకని పావర్టీ ఆఫ్ ఫిలాసఫీ అన్నాడు? జియోమెట్రికలీ గ్రోయింగ్ పాపులేషన్కి కావాల్సిన ఆహార పదార్థాలు సృష్టించడానికి నేల, నీరు లిమిటెడ్గా ఉన్న ఈ గ్రో అవుతున్న పాపులేషన్ సాంకేతిక అభివృద్ధి చెంది సాంకేతికతలు పెంచి అదే అరిథమెటిక్గా ఉన్న అదే ల్యాండ్లో ఎక్కువగా ఉత్పత్తి చేసి అందరికీ అన్నం పెట్టగలదు, దానికి నువ్వు కంగారు పడక్కర్లేదు అని రాశాడు. అది నిజమైందా కాలేదా? ఇవాళ భూమిలో ఎరువుల వల్ల కానీ మరొకటి కానీ ఆహార పదార్థాల ఉత్పత్తి అనేది పెరిగింది. సరే, ఇందులో ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్ స్టోరీ సపరేట్. స్టార్వేషన్తో చచ్చిపోయే బదులు అందరికీ ఆహారం లభించడం అనేది ఇంపార్టెంట్. దాని వైపుకి ప్రపంచం అడుగు వేసింది. అలాగే ఏఐ రావటం వల్ల నిరుద్యోగం పెరిగిపోద్ది అనే భయభ్రాంతులకి గురవ్వాల్సిన అవసరం లేదు. నిరుద్యోగం అనేది సమాజంలో చాలా ఇంపార్టెంట్ విషయం. ఎవరికంటే పెట్టుబడిదారులకి. పెట్టుబడిదారులు అదనంగా లాభాలు, అత్యధికంగా లాభాలు సంపాదించాలంటే తక్కువ వేతనం ఇవ్వాలి. దీని మీద మీ అందరికీ మరి గతంలో రాజకీయ తరగతులు జరిగాయో జరగలేదో నాకు తెలీదు. మీ అందరికీ అదనపు విలువల గురించి చెప్పారో చెప్పలేదో నాకు తెలియదు. అదనపు విలువలంటే ఏంటి అనేది మీకు చాలా క్లుప్తంగా ఒక చిన్న కథలో చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి, ఒక రైతు తన కూతురు పెళ్లి చేశాడు. మొన్న పోయిన పండగ సంక్రాంతి కదా, సో కూతురు అల్లుడు సంక్రాంతికి వచ్చారు ఇంటికి. ఆ రైతు ఇంట్లో చెట్లు ఉంటే ఎనిమిది చెట్లు నరికి దుంగలుగా అమ్మటానికి సిద్ధపడ్డాడు. ఒక్కొక్క దుంగ ఎనిమిది వంద రూపాయలకి అమ్ముదామని లెక్క, ఊరికే మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా, అమ్మటానికి సిద్ధపడ్డాడు.
సో ఎనిమిది దుంగలు వంద రూపాయల చొప్పున ఎనిమిది వందలకి రా మెటీరియల్ అమ్మడానికి సిద్ధపడ్డాడు. ఇంటికి వచ్చిన కొత్త అల్లుడు మీ మామగారి మర్యాదలకి పొంగిపోయి, నేను కార్పెంటర్ని మామ, ఈ దుంగలు అమ్మితే వందనే వస్తాయి, నేను ఈ దుంగల్ని డబ్బాలు చేస్తా అన్నాడు. సో మామ అల్లుడికి మేకులు, ఓ సుత్తి, ఏం కావాలో పనిముట్లు ఇచ్చాడు. పనిముట్లు తీసుకున్న అల్లుడు ఎనిమిది దుంగల్ని నాలుగు బీరువాలు చేసి అమ్మాడు. బీరువాలు, డబ్బాలు ఒక్కొక్క దానికి నాలుగు వందలు చొప్పున పదహారు వందలు వచ్చాయి. మామ తాలూకా ఎనిమిది వందలు దుంగల రేటు పక్కన పెట్టినాక ఈ ఎనిమిది వందలు ఎవరు యజమాని? ఈ అదనంగా వచ్చిన ఎనిమిది వందలకి యజమాని ఎవరు? అల్లుడా మామనా? ఆడపిల్లలు అందరూ అల్లుడు అన్నారు, తర్వాత తెలుస్తుంది మీకు. అల్లుడా మామనా? మామ గనక పండక్కి ఇంకో పట్టు పట్టు పంచబెట్టి ఓ వంద రూపాయలు అల్లుడికి ఖర్చు పెట్టి పంపించేస్తే యజమాని మామ అయినట్టు. కానీ ఎనిమిది వందల సరుకుని పదహారు వందలకి పెంచిన ఘనత అల్లుడిది కాబట్టి ఎనిమిది వందలకి అసలు సిసలైన యజమాని అల్లుడైనట్లు. ఇది ఈ భా భూమి పుట్టినప్పటి నుంచి, కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పటి నుంచి రెండు వందల ఏళ్లుగా, ఒక వంద సంవత్సరాలు భారతదేశం అంటున్నాం మనం. చికాగోలో జరిగిన మొదటి సంఘటన ఎర్ర జెండా పుట్టుకతో కనుక లెక్క వేసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న కొట్లాట ఈ ఎనిమిది వందల కోసమే. ఈ ఎనిమిది వందలు నావా నీవా, ఇదే ఎనిమిది వందల కోసం కొట్లాట. ఎనిమిది వందల కనీసం వంద రూపాయల భాగస్వామ్యం ఇస్తావా, రెండు వందల భాగస్వామ్యం ఇస్తావా అని కొట్లాట, అంతనే కొట్లాట. అందుకని నిరుద్యోగులు ఎంత ఎక్కువగా ఉంటే ఎనిమిది వందలు మొత్తం కబ్జా చేసుకోవాలని మామ ఆలోచిస్తాడు. పెట్టుబడిదారుడు ఏమనుకుంటాడంటే, ఒకడు బదులు నలుగురు పనిచేసేటోళ్ళు ఉంటే వానికి ఇంత కూలి ఇచ్చి అన్నం పెట్టి పనిముట్లు ఇచ్చి మొత్తం పైసలు నేనే ఓనర్ని అనుకుంటాడు. సో నిరుద్యోగులు నిరంతరం పెట్టుబడిదారీ వ్యవస్థకి ఉండాలి. అదనపు విలువలు, అదనపు లాభాలు కావాలి అంటే నువ్వు వ్యాప్త వాడు చేస్తాడు రా అని చెప్తే చచ్చుకుంటా చేస్తాడు. నిరుద్యోగ సైన్యం ఎంత ఉంటే పెట్టుబడిదారీ వ్యవస్థకి అంత లాభం. సో నిరుద్యోగ సైన్యాన్ని పెంచాలి, ఉపాధి హక్కులని, ఉపాధి హామీలని, అలాగే ఉపాధి ద్వారా వచ్చే వేతనాలని తగ్గించి మనుషులకు వచ్చే లాభాలని, కుటుంబాలకు వచ్చే లాభాలని, స్థితిగతులని ఇంకా దిగజార్చాలి అని పన్నుతున్న కుట్రలో భాగం. ఇందాక మీకు చెప్పినట్టుగా క్యాన్సర్ డాక్టర్ ఏ విధంగా అయితే పేషెంట్కి చచ్చిపోతావు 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 అని చంపేస్తాడో డబ్బులన్నీ గుంజుకుని, ఈ ఎలాన్ మస్కు, డొనాల్డ్ ట్రంప్, బిల్ గేట్స్ చేస్తున్నది కూడా అదే. ఉద్యోగాలు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, ఉద్యోగాలు ఉండవు అని చెప్పి ప్రచారం మొదలుపెట్టి తద్వారా నిరుద్యోగ సమస్యకి, మానసిక కుంగిపోవటానికి, ఆత్మహత్యలకి మార్గం వేసి తక్కువ రేటుకి ఎక్కువ మందిని ఎంప్లాయ్ చేసుకుని లాభాలు గడిద్దామనే కుట్రలో భాగమే. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా దాన్ని నడపాల్సింది కూడా మనిషే. కాకపోతే పది మంది కలిసి చేసే పనిని ఒక రోబో చేయొచ్చు, ఒక కంప్యూటర్ యాజ్ it ఈస్గా చేయొచ్చు, యాభై మంది చేసే పనిని చేయొచ్చు. కానీ తద్వారా చాలా కొత్త కొత్త ఉత్పత్తి విధానాలు రాబోతాయి. వ్యవసాయంలో చాలా మార్పులు వస్తాయి. మనం వాడుతున్న వస్తు సామాగ్రిలో, సెకండరీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో బోల్డన్ని లాభాలు వస్తాయి. ప్రపంచం మొదటి నుంచి గనక మనం గమనిస్తే, మన ఆర్థిక విధానాన్ని గనక గమనిస్తే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో agriculture sector contribution to G D P was around fifty five percent, industry manufacturing was thirty five percent, balance was tertiary, that is services. ఇవాళ సర్వీసెస్ సెక్టర్ యాభై ఐదుకు వచ్చింది, అగ్రికల్చర్ పదిహేడుకు పడిపోయింది, మ్యానుఫ్యాక్చరింగ్ ఇంకా కృషించిపోయింది, యాభై ఐదు నుంచి అరవై ఐదుకు వచ్చింది, డెబ్బైకి వచ్చింది. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ని ఎందుకు చంపివేయటం జరిగింది అంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీల తాలూకా ఉత్పత్తుల్ని అమ్ముకోవటం కోసం, వాళ్ళకి మార్కెట్ ఏర్పాటు చేయటం కోసం భారతదేశంలో ఉన్న కంపెనీలను చంపివేయటం జరిగింది. రెండు వేల పదహారులో జరిగిన నోట్ల బందీ కార్యక్రమం దేంట్లో భాగం? మనకు అర్థమయ్యేది అంబానీ, అదానీల అప్పులు తీర్చడానికి బ్యాంకులు దివాలా తీసినాయి, వాటిలో డబ్బులు జమ చేయడానికి అనేది ఒకటి. దాంతోపాటు చిన్న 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 చితక కర్మాగారాలను మూసివేయటం కోసం రెండు వేల పదహారులో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల మూసివేసిన కర్మాగారాల మూలంగా నిరుద్యోగులైన చాలామంది కార్మికులు వలస కార్మికులుగా మారి సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఇరవై ఒకటి పంతొ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వచ్చిన కరోనా కాలంలో మృత్యువాత పడ్డారు, కాలినడకన నడిచారు. ఇది దేనికి నిదర్శనం? పదహారులో వీళ్ళు తీసుకున్న నిర్ణయం. అంటే నిరుద్యోగ సమస్య పెంచడం కోసం చిన్న చిన్న ఉపాధి అంశాలని కూల్చివేయటం ప్రభుత్వం యొక్క నీతిలో భాగం. ఎందుకు ఈ పని చేస్తుంది అంటే, అలా నిరుద్యోగ సైన్యం ఉంటే పెట్టుబడిదారులకి తక్కువ రేటుకి పనిచేయడానికి దొరుకుతారు. ఇది వాస్తవం. సో ఈ ప్రభుత్వాలు చేస్తున్న, పెట్టుబడిదారులు చేస్తున్న కుట్రలను ఛేదించి మనోధైర్యంతో బతకడానికే మనకి ఎప్పుడో మార్క్స్ రాసిన పావర్టీ ఆఫ్ ఫిలాసఫీ చాలా ఉపయోగపడుతుంది. ఎలాంటి సాంకేతిక అభివృద్ధి జరిగినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉపాధి కోల్పోయినా, ఆ ఇంజన్స్ తయారు చేయటంలో, మ్యానుఫ్యాక్చరింగ్లో, ఇంకా చాలా మ్యానుఫ్యాక్చరింగ్లో ఈ ప్రపంచంలో మీకు తెలుసో తెలీదో కేవలం భారతదేశం యొక్క నివాసంలో వాడే ఇనుము ఎంతనో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఇనుము సగటున ఐదు కిలోలు ఉంటే భారతదేశంలో నూట ముప్పై ఐదు గ్రాములు. మనకి మనకి మన ఇళ్ళు మనకు అనిపిస్తుంది, మన ఇళ్ళే కాదు, ఈ దేశంలో గుడిసెలు చాలా ఉన్నాయి. గుడిసెలు అంతా చెక్కనే గడ్డి, కేవలం ఆ తాళం ఒకటే, గొళ్ళెం ఒకటే ఇనుము. సో అక్కడి నుంచి ఈ దేశంలో చాలా అభివృద్ధికి అవకాశం ఉంది, నివాసాలు మారే అవకాశం ఉంది, ప్రొడక్టివిటీ మారే అవకాశం ఉంది, గ్రామీణ ప్రాంతంలో ఆర్గానిక్ ఫార్మింగ్కి వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలో ఉన్న నార్మల్ వ్యవసాయం, ఇనార్గానిక్ వ్యవసాయాన్ని సంపూర్ణంగా నాశనం చేసి Bill Gates and company, Adani and company ఇతర దేశాల్లో పండిస్తున్న ధాన్యాలని ఈ దేశంలో అమ్ముకుందామనే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని తిప్పికొట్టడం కోసం కూడా రైతాంగం ఉద్యమం చేస్తుంది. ఢిల్లీలో ఒక సంవత్సరం రైతాంగం ఉద్యమం చేసింది. మనం ఎవ్వళ్ళం దాంట్లో భాగస్వామ్యం కాలే. మనం అందరం అన్ని రంగాలలో వాళ్ళం ఒకళ్ళకు ఒకళ్ళు చేదోడుగా నిలబడితే మనల్ని కాపాడింది మీకు చెప్పా, రెండు వేల ఎనిమిదిలో మనం చదువుకున్న వాళ్ళందరినీ కాపాడింది రైతులు. ఇప్పుడు రైతుల్ని కాపాడటం కోసం మనమందరం కూడా బాధ్యత వేసుకోవాలి భుజాన. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మనకి లాభాలే జరగాలి కానీ నష్టాలు జరుగుతాయని వాళ్ళు భయపెట్టినట్టుగా భయపడిపోయి నష్టాల ఊబిలోకి మనం కూరుకుపోవాల్సిన అవసరం లేదు. మనకి బోల్డ్ అన్ని అవెన్యూస్, బోల్డ్ అన్ని వర్కింగ్ కండిషన్స్, బోల్డ్ అన్ని విషయాలు ఉన్నాయి. ఇవన్నీ సాధించవచ్చు. ఇవన్నీ సాధించాలంటే ముందు సమగ్రమైన నాలెడ్జ్ని మీరు యువకులు అందరూ సంపాదించడం కోసం, అధ్యయనం చేయడం కోసం మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భవిష్యత్తు మీది. మీకు చెందిన నేల మీద, మీకు చెందిన నీళ్ల మీద, మీకు చెందిన గాలి మీద మేము ప్రస్తుతం బతుకుతున్నాం. మేము మా పూర్వతరం ఎంత పాడు చేసామో మాకు తెలియదు, కానీ మీ నేలని, మీ గాలిని, మీ నీరుని, మీ ప్రకృతిని మీరు కాపాడుకోవాలి. మీ భవిష్యత్ తరాలకి మీకు అందిన దానికన్నా మెరుగైన కండిషన్లో మీరు ఇవ్వాలి. దానికి సంపూర్ణమైన జ్ఞానము, నాలెడ్జ్ మీరు అధ్యయనం చేసి సంపాదించాలి. అప్పుడప్పుడు ఇలాంటి సెమినార్లు పెడితే నాలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. Thank you.